తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు, మన కోడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన అందరికీ అండా, మన అన్న, ఎంతో మన ప్రజ ప్రజలందరికీ కొండ, కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ నిరంతరం మన మధ్యనే ఉంటున్నటువంటి మన ప్రియతమ నాయకులు తిరుపతి రెడ్డి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భూభారతి చట్ట ఆవిష్కరణకు మొట్టమొదటిసారిగా కొడంగల్ నియోజకవర్గానికి వచ్చినటువంటి మా సోదరుడు రెవెన్యూ మంత్రి గారు శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వస్తూ వస్తూ మరి ఈ తెలంగాణ ప్రజలకు పట్టిన చీడ వదిలించి వారి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కోర్టు మెట్లు ఎక్కడానికి దాదాపుగా అవసరం లేనంత పని చేస్తూ వస్తున్నారు కాబట్టి వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, మరి ఉన్నతాధికారులు, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ధరణి అంటే ధరణి తెలంగాణ ప్రజలను ఎన్ని ఇబ్బందులు పెట్టిందో మీకు అందరికీ తెలుసు. కానీ ఒక్క కుటుంబానికి మాత్రం ఆదాయాన్ని తెచ్చిపెట్టింది, ఆ కుటుంబమే కేసీఆర్ కుటుంబం. మరి ఆ ధరణి పోర్టల్ ద్వారా మరి కేసీఆర్ కుటుంబం మరి లక్షల కోట్లు సంపాదించిందని చెప్పి మరి ప్రచారంలో ఉంది. మరి ఆ ప్రచారం మరి దాన్ని ఆ పీడను వదిలించి ప్రజలకు మేలు చేసే విధంగా రైతులు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మరి వాళ్ళ భూమిని వాళ్ళు సాధారణంగా దున్నుకొని పంట పండించుకునే విధంగా ఏ ఇబ్బంది లేకుండా చేయడం కోసము మరి మన ముఖ్యమంత్రి గారు, మరి రెవెన్యూ మంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
Thank you అన్న, మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు గౌరవనీయులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు, శాసనసభ్యులు పరిగి గారిని మాట్లాడవలసి కోరుతున్నాం.
గౌరవ గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి మరియు హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల మన స్థానిక శాసనసభ్యురాలు పర్ణికారెడ్డి గారికి, తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా వాకాటి సిఆర్ గారికి, శాసనసభ్యులు గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు గారికి, ఇంకా మన కలెక్టర్ గారికి, మన స్వర్ణ సుధాకర్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమంలో దయాకర్ రెడ్డి గారికి, సీతా దయాకర్ రెడ్డి గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ విజయ్ కుమార్ గారు, రమేష్ రెడ్డి గారు, చాలామంది పెద్దలు రఘుపతి రెడ్డి గారు, ఇంకా ముందు కూడా మా యొక్క మండల అధ్యక్షులు అందరికి కూడా పేరు పేరున, రైతు బాంధవ్యులు, సోదరులు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా చరిత్రలో మర్చిపోలేని రోజు ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ అంతా కూడా కలిసి గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి మాట, ఈ ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, మీరు కాంగ్రెస్ పార్టీని చేతు గుర్తును గెలిపించండి అని చెప్పి ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే మాట చెప్పిండో ఆ మాటను తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిజం చేసి కేసీఆర్ను గద్దెదించి ఇచ్చిన మాట ప్రకారం రైతాంగానికి అందరు కూడా మనం ఈరోజు భూభారతి అని ఒక స్వచ్ఛమైనటువంటి చట్టాన్ని తయారు చేసుకొని ఈరోజు అమలు పరుస్తున్న సందర్భం లోపల ఈ కాజీపూర్ గ్రామం లోపల మన ఎవరం కూడా మర్చిపోలేని రోజుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన తాతలు తండ్రుల నుంచి మనకు వచ్చినటువంటి భూమిని మన బిడ్డ పెళ్లికో మన ఇంట్లో ఎవరికైనా సుస్థయి ఆరోగ్యం బాగాలేకుంటే వైద్యం చేయించాలని ఎప్పుడైనా భూమి అమ్మాలంటే కూడా ఆ రోజు ఉన్నటువంటి నిబంధనలు ఎలాంటివి అంటే అది పిఓపిలో పెట్టడం, లేకపోతే అది బ్యాన్ చేయడం, రిజిస్ట్రేషన్ చేయాలంటే పర్మతి పర్మిషన్ లేకపోవడం, ఈ విధంగా ఎన్నో అవస్థలు పెట్టి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కేసీఆర్ ప్రభుత్వం కల్పిస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఈ యొక్క ధరని రద్దు చేసి భూభారతి చట్టం ద్వారా ఇప్పుడు సునీల్ ఈ చట్టం చేయడానికి తనకున్న అనుభవాన్ని రంగరించి కోదండరెడ్డి గారి సారథ్యం లోపల వీళ్ళంతా కూడా అహోరాత్రులు పనిచేసి ఈ చట్టాన్ని అమలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు చెప్తున్న ఒక్కొక్క విషయం చూస్తుంటే ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా ఒకరొకరికి ఒక్కొక్క ఇష్యూ ఉంది, ఒకరొకరికి ఒక సమస్య ఉంది. అన్ని సమస్యలకు పరిష్కారం మన గ్రామానికి వచ్చి అధికారులు మన గ్రామంలో దరఖాస్తులు తీసుకొని మన గ్రామంలో తహసీల్దారులను డిప్యూటీ తహసీల్దారులను పెట్టి కేవలం దరఖాస్తు ద్వారానే మన పరిష్కార మన సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం కృషి చేయడం అనేది చాలా సంతోషదాయకం. మనం గతం లోపల కోర్టులకు పోయి హైకోర్టులకు పోయి ఎన్నో ఇబ్బందుల పాలై రైతులకు భూమికి ఉన్న సంబంధాన్ని ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం విడదీసి రైతు ఆత్మహత్యలను పెంపొందించే విధంగా చేసింది. ఈ రోజు రైతు ప్రభుత్వం రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా మునుముందు కూడా దీన్ని ఇంకా సరళీకృతంగా చేయడానికి భూ ఆధారాన్ని కూడా ఏ విధంగా అయితే మనకు ఆధార్ కార్డు ఉందో మన భూమికి కూడా ఆధార్ కార్డు తీసుకొస్తామని గౌరవ మంత్రివర్యులు కూడా మాకు శాసనసభలో మొన్న మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారి సమయంలో మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనమందరం కూడా ఎవరైతే మనకు ఇన్ని కార్యక్రమాలు తీసుకున్నారో తీసుకొస్తున్నారో ఆ ప్రభుత్వానికి బాసటగా నిలవాలి. ఆ గత ప్రభుత్వం జరిగిన అకృత్యాలను గురించి కూడా మనం ప్రతి పల్లెలో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, ధన్యవాదాలు సార్. ఇప్పుడు గౌరవనీయులు శ్రీమతి పర్ణికారెడ్డి గారు, శాసనసభ్యులు నారాయణపేట గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తారు.
వేదిక మీద ఉన్న పెద్దలు, మన రెవెన్యూ హౌసింగ్ మంత్రివర్యులు పొంగులేటి.